జనకుల గోత్రోద్భవస్య రామ్ చరణ్ తేజ నామధేయస్య ధర్మపత్ని సహ కుటుంబ సపత్రిక బాంధవ సపరివారకస్య క్షేమస్థైర్య విజయాభయాయురారోగ్య ఐశ్వర్యాభివృద్ధిరస్తు. జన్మదిన శుభాకాంక్షల సిద్ధ్యర్థం ఆంజనేయ స్వామి కరుణాకటాక్షిరస్తు. ధర్మపత్ని ఉపాసనానామధేయస్య చిరంజీవి క్లీంకార ఆయురారోగ్య ఐశ్వర్యాభివృద్ధిరస్తు. మనోవాంఛాఫలసిద్ధిరస్తు. ఆంజనేయ స్వామి సంపూర్ణ అనుగ్రహ కరుణాకటాక్ష సిద్ధిరస్తు.
నమస్కారం అండి. నా పేరు సూరిశెట్టి శ్రీనివాసరావు, రాజోలు మండలం జనసేన పార్టీ అధ్యక్షుడు మాట్లాడుతున్నాను. ఈరోజు రామ్ చరణ్ తేజ్ పుట్టినరోజు సందర్భంగా రాజోలు గ్రామంలో వేంచేస్తున్న ఆంజనేయ స్వామి గుడి వద్ద ఈలో- ఈరోజు అభిషేకం చిరంజీవి పవన్ సేవా సమితి తరఫున అందరం కలిపి అభిషేకం చేయడం జరిగింది. అలాగే ఆయన పుట్టినరోజు సందర్భంగా మూడు రోజులు, అనగా ఈవేళ ఇరవై ఐదో తారీఖు, రేపు ఇరవై ఆరు, ఇరవై ఏడు, మూడు రోజులు కూడా కార్యక్రమాలు చేయడం జరుగుతుంది. ఈరోజు ఆంజనేయ స్వామి గుడిలో అభిషేకం, రేపు తాటిపాకలో బ్లడ్ క్యాంపు ఏర్పాటు చేయడం అయింది. అలాగే ఇరవై ఏడో తారీఖున కూడా భారీ ఎత్తున కేక్ కటింగు, బాణసంచ, అలాగే పేదలకు పళ్ళు, దుప్పట్లు అన్ని పంచిపెట్టే కార్యక్రమం కూడా చేయడం జరిగింది. ఎందువల్లంటే megafamily అంటే ఎక్కువ పేద ప్రజలకి ఎప్పుడు బ్లడ్ కానీ, బ్లడ్ డొనేషన్ కానీ, రక్తదానం కానీ, బ్లడ్ డొనేషన్ కానీ, అలాగే ఐ డొనేషన్ కానీ చేయడంలో నిజంగా చిరంజీవి గారి ఫ్యామిలీ ముందుంటుంది. ఆయన తండ్రి గారి అడుగుజాడల్లో రామ్ చరణ్ తేజ్ కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ నడుస్తూ పేద ప్రజలకి ఎప్పుడు అన్నంటుంటూ ఆపదలో రక్తం కావాలన్నా, లేకపోతే కన్ కళ్ళు ఎవరికైనా ఇబ్బంది అయినా కూడా వాళ్ళకి అవసరం తీరుస్తూ ప్రజలకి ఎంతో ఉపయోగపడుతూ సేవా కార్యక్రమాలు చేస్తూ ఆ megafamily ప్రజల్లో ప్రత్యేక గుర్తింపు పొందింది. ఈరోజు రామ్ చరణ్ తేజ్ పుట్టినరోజు సందర్భంగా ఇక ముందు కూడా ఈ సేవా కార్యక్రమాలు, రక్తదానం అవనండి, ఐ డొనేషన్ అవనండి, ఏ కార్యక్రమమైనా సరే కూడా ముందుండి ప్రజలందరూ, రాజోలు నియోజకవర్గం ప్రజలందరికీ కూడా మేము అండగా ఉంటామని మాట ఇస్తూ నా మాటలు విరమిస్తున్నాను.
అందరికీ నమస్కారం అండి. మాది రాజోలు నియోజకవర్గం, రాజోలు గ్రామం నుండి మాట్లాడుతున్నాను. నా పేరు ఉల్సెట్టి అనుకున్న, జనసేన వీర మహిళ. ఇక్కడ ప్రతి సంవత్సరము కూడా మెగా వారసుడైనటువంటి రామ్ చరణ్ గారి పుట్టినరోజు వేడుకలు జరుపుకుంటుంటాము. అదేవిధంగా ఈరోజు ఒకరోజు ముందుగానే రాజోలు గ్రామంలోని ఆంజనేయ స్వామి గుడి వద్ద అభిషేకం చేయించి పూజా కార్యక్రమం అయితే జరిపించడం జరిగిందండి.
megafamily ఎల్లప్పుడూ కూడా ఆయురారోగ్యాలతో ఆనందంగా సంతోషంగా ఉండాలనేదే మా కోరిక అండి. ఎందుకంటే వారు చేసే సేవలు పేద ప్రజలకు చాలా అవసరం. అందువల్ల ఆ ఫ్యామిలీ ఎప్పుడూ కూడా అష్టైశ్వర్యాలతో ఆయురారోగ్యాలతో ఉండాలని, చిరంజీవి గారి బర్త్డే అవనివ్వండి, కళ్యాణ్ గారి బర్త్డే అవనివ్వండి, ఇలా రామ్ చరణ్ బర్త్డే అవనివ్వండి, ఎవరిదైనా సరే మేము ఇలాగే సెలబ్రేట్ చేసుకుంటాము. ఆ భగవంతుడి దీవెనలు వారి కుటుంబంపై ఉండి వారు ఎల్లప్పుడూ కూడా సంతోషంగా ఆనందంగా ఉండేలాగా ఆయురారోగ్యాలతో ఉండేలా దీవించాలని కోరుకుంటున్నాము. జై జనసేన.
మా స్ఫూర్తిత ప్రదాత అయినటువంటి డాక్టర్ పద్మభూషణ్ మెగాస్టార్ చిరంజీవి గారి తనయుడు రామ్ చరణ్ తేజ్ పుట్టినరోజు సందర్భంగా ఈరోజు మన రాజోల్లో వేయించేసి ఉన్నటువంటి శ్రీ ఆంజనేయ స్వామి వారి ఆలయంలో ప్రత్యేక పూజలు, అభిషేకాలు నిర్వహించాం రాజోలు తాలూకా సిరు పవన్ సేవా సమితి ఆధ్వర్యంలో. ఈ సందర్భంగా ప్రతి ఒక్కరికి కూడా మా megafamily తరపున మా అభిమానులందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేసి ఇచ్చేసినటువంటి వారికి తెలియజేస్తున్నాం. ముఖ్యంగా ఈ పుట్టినరోజు వేడుకల్లో భాగంగా మన అనేక మా మన ప్రాంతంలోనే కాదు, ఇతర ప్రాంతంలో అనేక చోట్ల అనేక పూజా కార్యక్రమాలు, సేవా కార్యక్రమాలు, బ్లడ్ డొనేషను ఇటువంటివన్నీ కూడా చేస్తూ, అదే మన పేదలకి బట్టలు బట్టలు ఇటువంటివన్నీ చేస్తూ అనేక సందర్భాల్లో మన megafamily అభిమానులు అందరూ కూడా సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. ఈ సందర్భంగా వారందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ముఖ్యంగా రేపు మా రాజోలు నియోజకవర్గం అయినటువంటి తా యొక్క చెందిన తాటిపాక గ్రామంలో మెగా రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. దీంట్లో ఆ నాలుగు బ్లడ్ బ్యాంకులు పాల్గొని ఈ రక్తాన్ని సేకరించి వారు వివిధ గ్రామాల నుంచి వాళ్ళు వస్తారు. వారందరికీ కూడా మా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకోండి.
అఖిల భారత చిరంజీవి యువత పిలుపు మేరకు రాజోలు తాలూకా చిరు పవన్ సేవా సమితి ఆధ్వర్యంలో మెగాస్టార్ చిరంజీవి గారి తనయుడు రామ్ చరణ్ పుట్టినరోజు ఉత్సవాల్ని నిర్వహించుకుంటున్నాం. అందులో భాగంగా ఈరోజు రాజోలు ఆంజనేయ స్వామి గుడిలో పూజా కార్యక్రమాలు చేయడం జరుగుతుంది. అలాగే రామ్ చరణ్ యువశక్తి వారి పిలుపు మేరకు కూడా రక్తదాన శిబిరాలు, అలాగే ముస్లిం సోదరులకు ఇఫ్తార్ విందు ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఇవన్నీ కూడా రాజోలు చిరుపవన్ సేవా సమితి ఆధ్వర్యంలో ఈ మూడు రోజులు కూడా చాలా ఘనంగా రామ్ చరణ్ గారి పుట్టినరోజు వేడుకలు రా రాజోలు నియోజకవర్గంలో జరుపుకోవడం జరుగుతుందని ఈ సందర్భంగా అందరికీ తెలియజేస్తున్నాం.